Lok Sabha ticket తీసుకొని బరిలో ఉండండి అని ఫోన్లు చేస్తున్న గులాబీ బాస్, వామ్మో టికెటా అని భయపడుతున్న బీఆర్ఎస్ నేతలు. గతంలో పార్టీలో టికెట్ కోసం పైరవీలు చేసి టికెట్ కోసం ఆశించిన నేతలే ఈరోజు లోక్సభ టికెట్కు భయ బెంబేలెత్తి భయపడుతున్నారు. ఇవాళ ఇది చూస్తున్నది బీఆర్ఎస్ పార్టీ భాగోతం. ఒకప్పటి పార్టీ టికెట్ కోసం పైరవులు చేసిన వారే ఈరోజు వామ్మో లోక్సభలో బరిలో దిగడమా, స్వయంగా బీఆర్ఎస్ అధినేత ఫోన్ చేసినా కూడా మాకొద్దు అనే సంఘటనలు మనకు వినిపిస్తున్నాయి. ఇది బండ్లు ఓడలవుడు, ఓడలు బండ్లవుడు అనే ఇది పరిస్థితి. బీఆర్ఎస్ పరిస్థితి ఇలా ఈ విధంగా ఉన్నది. పైసలు మావే, ప్రచారం మాదే, అన్ని మేమే చూసుకుంటామంటున్న గులాబీ బాస్. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నేతలు విముఖత చూపిస్తుండటంతో బీఆర్ఎస్ కొత్త స్ట్రాటజీని తెరపైకి తెచ్చింది. పైసలు మావే, ప్రచారం మాదే, మీరు కేవలం టికెట్ తీసుకొని బరిలో ఉండండి, అంతా మేమే చేసుకుంటామంటూ లీడర్లకు బంపర్ ఆఫర్ ఇస్తున్నారట్టు విశ్వసనీయ సమాచారం. గతంలో బీఆర్ఎస్ టికెట్ కోసం పైరవీలు చేయించుకొని మరీ పోటీపడిన నేతలు ప్రస్తుతం టికెట్ ఆశిస్తున్న టికెట్ ఆశిస్తున్న వెనుకడుగు వేస్తుండడం గమనార్హం. గతంలో పార్టీ టికెట్ వస్తే ఇక గెలిచినట్లే అని గులాబీ నేతలు భావించారు. అందుకోసం నెలల తరబడి కేసీఆర్కు సన్ని సన్నిహితంగా ఉన్న వారితో పైరవీలు చేయించుకొని కానీ ప్రస్తుతం రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీకి గడ్డుకాలం మొదలైంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని అధిష్టానం పిలిచి టికెట్ ఆఫర్ చేస్తున్న నేతలు ససమేరా అనడం కోసమెరుపు. నేతలకు ముందుగా రావడం లేదు. దీంతో లీడర్లను కేసీఆర్ స్వయంగా ఫోన్ చేసి మరీ మాట్లాడుతున్నట్లు తెలిసింది. టికెట్ తీసుకొని బరిలో ఉండడమే మీ వంతు, అన్ని అధిష్టానమే చూసుకుంటుంది అని భరోసా ఇస్తున్నట్లు టాక్. టికెట్ ఇచ్చిన దగ్గర నుంచి ఎన్నికలు ముగిసే వరకు పర్యవేక్షిస్తాం, వెంటుంటాం అధిష్టానం హామీ ఇస్తుంది. మొత్తం ఖర్చు పార్టీ భరిస్తుందని, పోటీ చేసేవారు ఒక పైసా కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇది బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత పరిస్థితి.